అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
Anganwadi కేంద్రాల్లో ఇచ్చే బాలామృతంతో పిల్లలు ఇష్టపడే రీతిలో మనం ఈరోజు కేక్ని, స్వీట్ని కూడా రెడీ చేసుకుందామండి. పిల్లల్లో పౌష్టికాహార లోపం ఉండకూడదని పిండిని ఇస్తారండి. నేరుగా పిండిని పెడితే పిల్లలు ఇష్టంగా తినరు కదా. ఇలా సింపుల్గా కేక్ కానీ స్వీట్ కానీ చేసి పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. మా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంగన్వాడీ కేంద్రాలు ఇచ్చి బాలామృతాన్ని తీసుకుందామండి. ఇది పిల్లలకు పెట్టడం చాలా మంచిదండి. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో బాలామృతాన్ని 2 కప్పులు వేసుకోండి. బాలామృతం ఆల్రెడీ స్వీట్గానే ఉంటుందండి, అందుకే ఇందులో అరకప్పు వేసుకోండి. ఒకవేళ మీరు స్వీట్ ఎక్కువ తినేవారైతే 3/4 కప్పు స్వీట్ను యాడ్ చేసుకోండి. దీన్ని మెత్తగా మిక్సీ పట్టి తీసుకుందాం. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని స్ట్రైనర్లో వేసుకుని జల్లించుకుందాం. ఇలా జల్లించి తీసుకోవడం వల్ల మన కేక్ చాలా సాఫ్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఈ జల్లించుకున్న పిండిలోంచి సగం పిండిని తీసుకుని కేక్ని రెడీ చేసుకుందాం. ఒక గిన్నెలో సగం బాలామృతాన్ని తీసుకున్నాం కదా, ఇందులో చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకోండి. స్వీట్ ఐటెంలో చిటికెడు సాల్ట్ వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. ఇందులో 2 టేబుల్ స్పూన్ల పెరుగుని, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ కేక్ని ఎగ్తో కూడా చేసుకోవచ్చండి. పిండిని బాగా కలుపుకున్న తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ని, హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ సోడాని, 1 టేబుల్ స్పూన్ వెనీలా ఎసెన్స్ని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా లేకపోతే ఒక ఈనో ప్యాకెట్నైనా వేసుకుని చేసుకోవచ్చండి. ఇలా కేక్ ప్యాటర్న్ కలిపేటప్పుడు ఇది మనకి కొద్దిగా తిక్కిగా అనిపించింది అనుకోండి, ఇందులో కొద్దిగా పాలని యాడ్ చేసుకుని కేక్ ప్యాటర్న్ వచ్చేలా చూసుకోవాలి. కేక్ ప్యాటర్న్ని మరీ పలచగా కాకుండా అలాగని మరీ తిక్కగా లేకుండా చూసుకోండి. ఇలా కేక్ ప్యాటర్న్ రెడీ చేసుకున్న తర్వాత ఇది మీరు మామూలుగా ఒక గిన్నెలో వేసి కేక్ని బేక్ చేసుకోవచ్చండి. నేనైతే ఈరోజు టీ గ్లాసుల్లో వేసి పిల్లలు ఇష్టపడే రీతిలో కప్ కేక్ కింద రెడీ చేస్తున్నాను. టీ గ్లాసులు తీసుకుని దానికి ఆయిల్ని అప్లై చేసుకోండి. టీ గ్లాసుల ప్లేస్లో మీకు లోతుగా ఉన్న కూర గిన్నెలు ఉన్నా కూడా తీసుకోవచ్చండి. మనం తీసుకున్న గ్లాసుల్లోని ఆయిల్ని అప్లై చేసుకున్నారు కదండి, అందులోనే కొద్దిగా మైదాను కూడా యాడ్ చేసుకుంటే మనకి కేక్ అంటుకోకుండా బాగా వస్తుంది. మనం ఇలా రెడీ చేసుకున్న గ్లాసుల్లో మనం రెడీ చేసుకున్న కేక్ ప్యాటర్న్ని వేసుకోవాలి.
గ్లాసులో కేక్ బ్యాటర్ని వేసేటప్పుడు చూసుకుని వేసుకోవాలండి. మరీ నిండగా వేస్తే మన కేక్ పొంగిపోతుంది. పైన డెకరేషన్ కింద ఇంట్లో ఉండే టూటీ ఫ్రూటీలను కానీ డ్రై ఫ్రూట్స్ని కానీ ఏవైనా వేసుకోవచ్చండి. కుక్కర్ని ముందుగానే ఫ్రీ హీట్ చేసుకున్నానండి. ఇందులో ఒక స్టాండ్ పెట్టి దాని మీద గ్లాసులు పెట్టుకోవడానికి వీలుగా ఒక ప్లేట్ను పెట్టుకుని దానిపైన మూత పెట్టి బేక్ చేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని బేక్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా 35 నిమిషాలు టైం పడుతుందండి. 30 నిమిషాల తర్వాత మన కేక్ బేక్ అయిందో లేదో చూసుకోవడానికి ఒక చాకును కానీ టూత్ పిక్ని కానీ గుచ్చి చూస్తే మనకి ఏమీ అంటుకోకుండా వస్తే మన కేక్ పూర్తిగా బేక్ అయినట్టండి. మన కప్ కేకులు రెడీ అయిపోయినాయండి. వీటిని ఇప్పుడు పూర్తిగా చల్లారనిద్దాం. మనం రెడీ చేసుకున్న గ్లాస్ కేకులు రెడీ అయిపోయినాయండి. గ్లాస్ను ఒకసారి అంచుల్ని రబ్ చేసి తీసుకుంటే కేక్ చాలా బాగా వచ్చింది. ఎంతో టేస్టీ అయినా మన కేక్ రెడీ అయిపోయిందండి. ఎంతో సింపుల్గా చేసుకుని ఈ కేక్స్ని మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మిగిలిన పిండితో మనం స్వీట్ని రెడీ చేసుకుందామండి. స్టవ్ పై చిన్న కడాయి పెట్టుకుని కడాయిలో ఒక స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత మన పిండిని కొలుచుకుంటే ఒక కప్పు వచ్చిందండి. ఈ కప్పు పిండిని నేతిలో వేసుకుని బాగా వేయించుకోవాలి. ఈ పిండి నేతిలో వేయించేటప్పుడు పూర్తిగా కలర్ మారి మనకు మంచి స్మెల్ వస్తుందండి. ఇది ఇలా బాగా కలర్ మారిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడిని వేసి వేయించుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఉంటే కనుక ఖచ్చితంగా వేసుకోండి. పచ్చిదైనా వెండిదైనా కొబ్బరి పొడి వేయడం వల్ల స్వీట్ టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం తీసుకున్న కప్పు పిండికి అరకప్పు పాలని యాడ్ చేసుకుందాం. పిండిలో పాలు బాగా కలిసేలాగా బాగా కలుపుకుందాం. ఈ స్వీట్ చాలా తొందరగా రెడీ అయిపోతుందండి. కేవలం 10 నిమిషాల టైంలోనే స్వీట్ రెడీ అయిపోతుంది. ఈ పిండిని ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ నెయ్యిని, హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడిని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో నేను షుగర్ని యాడ్ చేశానండి. మీకు ఇష్టమైతే బెల్లం పొడిని కానీ బెల్లాన్ని కానీ యాడ్ చేసుకుని చేసుకోవచ్చు. స్వీట్ ఇలా ప్యాన్ సెపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. చిన్న గాజు బౌల్ని కానీ స్టీల్ బౌల్ని కానీ ఏదన్నా తీసుకుని దానికి నెయ్యిని కానీ ఆయిల్ని కానీ అప్లై చేసుకుని మనం రెడీ చేసుకున్న స్వీట్ని అందులో వేసుకోవాలి. రెడీ చేసుకున్న స్వీట్ మొత్తాన్ని మనం తీసుకున్న బౌల్లో వేసుకుందామండి.
స్వీట్ మొత్తాన్ని బౌల్లో వేసిన తర్వాత గరిటతో ఒకసారి ప్రెస్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా పైన యాడ్ చేసుకుని పూర్తిగా చల్లారనిద్దాం. ఎంతో హెల్దీ అయిన స్వీట్ని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఒక అరగంట తర్వాత మనకు స్వీటు గట్టిపడుతుంది. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసుకోండి. స్వీట్ వేసుకున్న బౌల్ని ఒక ప్లేట్లోకి పెట్టుకుని దాన్ని తిరగేసిన తర్వాత దాన్ని ఒకసారి ప్రెస్ చేస్తే మనకు స్వీటు చాలా సింపుల్గా వచ్చేస్తుందండి. మన స్వీట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఈరోజు మనం రెడీ చేసిన కేకు స్వీటు కూడా మనం చెప్తేనే కానీ ఇది బాలామృతంతో రెడీ చేశారని ఎవరూ చెప్పలేరండి. ఎంతో సింపుల్గా రెడీ అయిపోయే ఈ స్వీట్ని కేక్ని మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మనం రెడీ చేసుకున్న స్వీట్ పైన సింపుల్గా మన ఇంట్లో ఉండే డ్రై ఫ్రూట్స్ని ఏవైనా డెకరేట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని తెలియచేయండి.